ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్కచెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా కుటుంబంలో మా భర్తలు మా మాట వినటం లేదు, అలాగే మగవారు మా భార్యలు మా మాట వినటం లేదు, మా పిల్లలు మా మాట వినటం లేదు, అలాగే మా ఇంట్లో చెడు వ్యసనాలకి బాగా లోనయ్యారు, సిగరెట్ తాగుతున్నారు, మందు తాగుతున్నారు, అలాగే వేరే వేరే సంబంధాలు ఇలాంటివి కూడా ఉన్నాయి. మాకు మార్పు రావడానికి డబ్బు ఖర్చు కాకుండా తాంత్రిక పదార్థాలు లేకుండా ఏదైనా మంత్రం ఉందా అని అడిగారు. ఒక అద్భుతమైన మంత్రాన్ని ఈరోజు చెప్తాను. ఇది వశీకరణానికి సంబంధించిన మంత్రము, ఇది సమ్మతమైన మంత్రము, అంటే ఎటువంటి ఇబ్బందులు లేని మంత్రము. ఇది ఆడవారైనా మగవారైనా జాతి మతము కులం ఇలా ఏమీ లేదు, ఎవరైనా నిర్భయంగా చేయవచ్చు. ఇంకా దేనికి కూడా చేయాలో చెప్తాను ఈ మంత్రాన్ని. అలాగే మీరు ఎక్కడైనా సరే పనిచేస్తున్న ప్రదేశాల్లో, అంటే ఆఫీసుల్లో కావచ్చు, అంటే మీ తోటి ఉద్యోగులు, అలాగే రాజకీయ నాయకులు, పోలీస్ వ్యవస్థలో ఉన్నవారు, అలాగే ముఖ్యంగా మనకి గవర్నమెంట్ ఆఫీసుల్లోనూ ప్రైవేట్ వ్యవస్థల్లో కూడా పైన అధికారులు కింద ఉన్న అధికారులకు ఒకసారి తక్కువ చేసి చూడటం, పక్కనున్న వారు కూడా తక్కువ చేసి మాట్లాడటం, ఇబ్బంది పెడుతూ ఉండటం ఇలాంటి జరుగుతూ ఉంటాయి. అంటే శాడిజంగా చూపిస్తూ ఉంటారు. అలాంటి వారు కూడా, అలా బాధపడుతున్న వారు కూడా ఈ మంత్రాన్ని చేయవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు. రోజు నియమంగా రెగ్యులర్గా ఒక నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని అనుకుంటూ ఉంటే చాలు. అలాగే ఇంకొకటి, పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, అలాగే అత్తా కోడళ్ళు, మా అత్తగారు నన్ను ఇబ్బంది పెడుతుందండి, అత్తగారు వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాను, మా ఆడపడుచు వల్ల ఇబ్బంది పడుతున్నాను అనేవారు కూడా ఈ మంత్రాన్ని అనుకోవచ్చు. అలాగే ఇంకెవరు అనుకోవచ్చు, కోడలు ఇబ్బంది పెడుతుంది అనే అత్తగారు కూడా ఈ మంత్రాన్ని చేయవచ్చు. అంటే ఈ మంత్రం చాలా శక్తివంతమైంది. ఇది శివుడి మంత్రం. మనం మామూలుగా శివమంత్రాన్ని ఓం నమః శివాయ అంటాం. ఓం నమః శివాయ అంటే అగ్నితత్వం. అంటే ఏదైనా సరే కర్మఫలాన్ని తీసేస్తుంది, కావాల్సిన దాన్ని ఇస్తుంది. అలాగే మనకు కావాల్సింది జలతత్వం. ఇదే శివమంత్రాన్ని అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం. మనం ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ప్రతిరోజు ఈ మంత్రాన్ని చేస్తూ ఉన్నప్పుడు ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. ఈ మంత్రాన్ని అందరూ చేయవచ్చు. ఇక్కడ నియమం ఏంటంటే నెలసరి ఉన్న సమయంలో చేయమాకండి. ఎవరన్నా మరణించి ఉండి పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే చేయమాకండి. రెగ్యులర్గా మిగతా సమయంలో చేసుకోవచ్చు. ఇది ఓం శివాయ వసి. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, శివాయ వసి కోరికల పాయింట్ ఆఫ్ వ్యూలో, ఇది ఆకర్షణ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇప్పుడు ఓం శివాయ వసి ఇలా చేయటం వల్ల ఎదుటి వాళ్ళందరూ కూడా మీకు ఆకర్షితులవుతారు. కుటుంబ సభ్యులు కాకుండా అందరూ కూడా చెడు వ్యసనాలు కూడా దూరం అవుతాయి. ఇది డెబ్బై రెండు రోజులు చేసిన తర్వాత ఫలితాన్ని కనిపిస్తుంది. ఇది రోజు మినిమం మీరు ఒక నూట ఎనిమిది సార్లు అనుకోవాలి. అమ్మాయికు అంటే మాల లేదు కాబట్టి ఎలా అని అడిగేవారు ఉంటారు. ఒక మూడు నిమిషాలు లేదా నాలుగు నిమిషాలు ఓం శివాయ వసి. ఇది ఖచ్చితంగా ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో అక్క చెల్లెలు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఎవరైనా సరే ఈ మంత్రాన్ని కూడా కామెంట్లో టైప్ చేయండి. ఓం శివాయ వసి, ఓం శివాయ వసి, ఓం శివాయ వసి. ఇలా మీరు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు అనుకుంటూ ఉంటే చాలు, అత్యంత తీవ్రమైన ప్రభావవంతమైన వశీకరణ మంత్రము ఇది. సాక్షాత్తు అమ్మవారికి శివభగవానుడు చెప్పిన మంత్రం. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసే మిత్రులు, ఛానల్ చూసే మిత్రులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేశాను. ఆ మీరు ఎవరైనా సరే వీడియోలు కావాలనుకునేవారు వీడియో ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, చూడండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే పాత వీడియోలన్నీ దాంట్లో షేర్ చేస్తూ ఉన్నాను. అలాగే ఏదైనా మెటీరియల్ కావాలి, తాంత్రిక మెటీరియల్ కావాలి, పూజా మెటీరియల్ కావాలనేవారు మన ఈ కామర్స్ వెబ్సైట్ లింక్ కూడా మన దీంట్లో ఇచ్చాను, అంటే వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. అలాగే ఎవరైనా సరే ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాల్సి అనుకో, అంటే రెగ్యులర్గా నాతో టచ్లో ఉండాలి, నేను చెప్పే వీడియో మీకు ప్రతిరోజు రేపు ఫార్వర్డ్ చేయాలనుకుంటే వాట్సాప్ గ్రూప్ కూడా లింకు వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను, దాంట్లో కూడా జాయిన్ కావచ్చు. మీరు ఎవరైనా సరే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు, మీ కుటుంబ సభ్యులు ఎవరున్నా సరే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వారి జీవితాల్లో కూడా ఖచ్చితమైన వంద పర్సెంట్ మార్పుని చూస్తారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.